ఒక పది నిమిషాలు అవుతుంది.
చాలా లేట్
మీ స్కాన్
చాలా లేట్ చేస్తున్నారండి. కట్టేసుకోండి ఇవాళ ఎట్లయినా, ఓకేనా?
కొట్టా మేడం, మళ్ళీ కట్టేసుకోండి అంటే మళ్ళీ ఎప్పుడు కట్టాము? కొట్టానంటుంటే
ఎంత అమౌంట్ ఉందో చెప్తాను.
అమౌంటా?
మీరు అమౌంట్ ఎంత ఉందో కట్టుకోవాల్సింది చెప్తాను ఉండండి అంటున్నా.
వద్దులే, మొన్న చెప్పారుగా, ఎన్నిసార్లు వింటాం, ఇన్ని బోరు కొడుతుంది. సరే
అవును కట్టరు, వింటారు కానీ కట్టరు మీరు. ఎంత ఉందో అంత.
వినలేను ఇప్పుడు, అంత ఓపిక లేదు, పనిలో ఉన్నా నేను. హలో,
పదిహేడు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలు ఉంది, కట్టేసుకోండి పెండింగ్లో పెట్టకుండా.
డబ్బులు లేవు, డబ్బులు లేవు
డబ్బులు లేవంటే కట్టుకుంటా అన్నారు కదా ఇందాక.
ఇప్పుడు కట్టను అన్న.
ఇప్పుడు కట్టకపోతే ఎప్పుడు కడతారు? ఎన్ని రోజులు పెడతారు పెండింగ్లో?
ఉన్నాయి మా అయ్యాక సామాన్. మీరు ఫోన్ చేయరు కట్టేస్తే, ఫోన్ చేస్తే మీరు కట్టేస్తే మీరు ఫోన్ చేయరు అంటున్నా.
ఎందుకు?
ఈ ఊరికనే మాట్లాడతాయి,
మీరు చెప్పేది అర్థమవుతుందా లేదా మీకు?
అర్థం కావట్లా. సర్లే కడతాంలే,
ఎప్పుడు కడతారండి?
కడతామండి రేపు ఎల్లుండు.
రేపటిలో పేమెంట్ చేసుకోవాలండి, ఓకేనా? పెండింగ్ ఒక్క రూపాయి కూడా పెట్టొద్దు.
డబ్బులు డబ్బులు మా లవర్ కొడుతుందంట, కొట్టలే ఇంకా.
డబ్బులు
మా లవరు కొడుతుంది, నెంబర్ పెట్టా, కొట్టలే ఇంకా, అందుకే లేకపోతే కట్టేసింది. హలో,
మీరు ఎవరితోనైనా కట్టియండి, మాకు చెప్పకండి అది మీ పర్సనల్గా. మీరు కట్టండి, పేమెంట్ కట్టాలన్నప్పుడు కట్ట కట్టండి.
సరే సరే కడతాలే. తిన్నారా?
ఆన్లైనా క్యాషా?
క్యాష్లు ఆన్లైనే.
క్యాషా? క్యాష్ ఇచ్చి రిసిప్ట్ తీసుకోండి.
ఎవరు ఇస్తారు? కట్టిన ఇస్తారా? కట్టిన ఇస్తారా?
అర్థం కావట్లేదు.
వాయిస్ కట్ అవుతుంది మీది.
కట్ క్యాష్ ఇచ్చినప్పుడు రిసిప్ట్ తీసుకోండి. ఎవరికి ఇస్తున్నారు క్యాష్?
క్యాషా? ఒక అన్న వస్తుండ, ఆయనకి ఇస్తాను.
రిసిప్ట్ ఇవ్వమనండి అతనికి, అతనే ఇవ్వమనండి అతన్నే.
సరే సరే. ఎందుకంత కోపం మాట్లాడుతున్నారు?
మీరే ఏమన్నారు ఇందాక, ఎందుకు ఎన్నిసార్లు వినాలి, ఎన్నిసార్లు చెప్తారు చెప్పింది అని అంటున్నారు కదా. పేమెంట్ కట్టుకోకుండా అంత ర్యాష్గా మాట్లాడుతున్నారు.
సరే కొంచెం సారీ, చిన్నగా మాట్లాడుతున్నాను, ఎందుకులే కానీ మీతో తగాదా.
కట్ ఓకే, కట్టేసుకోండి సార్ టైంకి, ఓకేనా?
సరే మేడం, తిన్నారా?
తిన్నామండి, మీరు తిన్నారా?
మేము తినలేదు, ఇప్పుడే ఖాళీ కూర్చొని ఉన్నాం.
ఓకే అండి.
ఏం కూర వండారండి?
అదే మ్యాటర్ నువ్వు ఫస్ట్ సోది చేస్తాను.
ఏం కూర తిన్నారు అంటున్నా.
ఏదో ఒకటి తిన్నామండి. సరే పేమెంట్ అయితే కట్టండి, ఓకేనా?
ఏదో ఒకటి ఎక్కడ తిన్నారు, మంచిది తినండి.
పూరి తిన్నామండి.
పూరియా? ఆరోగ్యం ఆరోగ్యం జాగ్రత్త, పూరిలో కొద్దిగా కలుతున్నాయి అంట.
ఇడ్లీ ఇడ్లీ తినండి, ఇడ్లీ తింటే మంచిది అంటున్నా.
ఓకే అండి, thank you.
మరి మమ్మల్ని అడగరే.
మీరు ఏం తిన్నారండి?
మేము ఆంకేం తినలా.
గడ్డి కాదు.
ఓకే, తినండి.
సరే మరి ఏం పేరండి మీ పేరు?
Okay sir, thank
మీ పేరేంటి?
Soni.
Soni, wow nice name, బాగుంది. ముస్లిమ్స్ అండి?
Okay sir.
ముస్లిమ్సా? ముస్లిమ్సా?
లేదండి, ముస్లిమ్స్ కాదు, మేము హిందూసే.
మరి హిందూసేనా?
మేము ఎక్కడ మేము ఎక్కడ
మా పేరు నీకు తెలుసుగా?
సార్
మా పేరు మీకు తెలుసుగా?
ఏమైందండి?
మా పేరు మీకు తెలుసుగా అంటున్నా.
అవునండి, తెలుసండి.
సరేనండి,
ఓకే
ఇదేనండి నా నెంబరు.
ఓకే అండి, ఏం చేస్తామండి, మీరు పేమెంట్ కట్టండి, ఓకేనా? ఇంకేం అడగకండి.
ఏం అడుగుతున్నానండి, మంచి మంచి మనం ఇప్పుడు రెండు లక్షలు కట్టిన దాకా మనంతా ఫ్రెండ్స్ అండి.
అవునండి, ఓకే
ఇప్పుడు ఫ్రెండ్స్ అంటే ఎట్టుండాలి, మీరు ఎట్టున్నారు మేము ఎట్టున్నాం తెలుసుకోవాలి.
ఓకే.
మరి ఎందుకంటే అంత ర్యాష్గా మాట్లాడతారు, మనోభావాలు దెబ్బతింటున్నాయి అసలుకే.
మీరు ఫస్ట్ ఎలా మాట్లాడారో మేము అలా మాట్లాడితే మీరు ఇంకా బాధపడతారు.
సరే మంచిగా మాట్లాడండి మీరు. ఇప్పుడు నుండి ఫస్ట్ కార్డు మంచిగా మాట్లాడండి.
Okay sir.
చూసి ఇదంతా మళ్ళీ ఫస్ట్ కార్డు మీరు మళ్ళీ మీ అమౌంట్ అయ్యి కడుతుందని అట్లా అడగండి మళ్ళీ.
లేదండి, ప్రతిసారి నా నుంచే వస్తాన గ్యారంటీ లేదు కదా. నెక్స్ట్ టైం మీరు ఎలా మాట్లాడతారో మాట్లాడతారు.
అందుకే మీరే కాల్ చేయండి అంటున్నా, నెంబర్ గుర్తుపెట్టుకుని.
లేదండి, అట్లా ఉండదు, సిస్టమ్ నుంచి కనెక్ట్ అవుతుంది కాల్.
ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, చేయండి అండి. సోనీ గారు,
ఎక్కడ చెప్పండి.
Okay sir.
Sony గారు, ఓ సోనీ గారు,
మీరు రేపటి లోపు అయితే పేమెంట్ కట్టుకోండి సార్, రేపైతే మళ్ళీ కాల్ వస్తుంది కట్టారా లేదా అని, ఓకేనా?
బా డబ్బులు ఏం కరువు లేవులే కానీ సోనీ గారు, సోనీ గారు డబ్బులు కడతాంలే కానీ మీరే చేయండి ఫోను.
మీ అవునండి, మేము చేయాలంటే పేమెంట్ కడతానంటే మేమే చేస్తాము,
పేమెంట్ కట్టకపోతే చేస్తారా?
కట్టే చేస్తామండి.
కడితే చేస్తారా? కట్టకుండా కట్టలేదు కదా మరి, ఇప్పుడు ఎందుకు చేశారు మరి?
ఏమైందండి?
ఇప్పుడు కట్టలేదు కదా, ఎందుకు చేశారు అంటున్నా.
అర్థం కావట్లేదు.
మీ వాయిస్ కట్ అవుతుందండి.
ఇప్పుడు వస్తుందా?
వస్తుంది. మీరు మీ వాయిస్ బాగా స్వీట్గా ఉంది.
అబ్బా, ఓకే అండి, ఓకే అండి, thank you
నిజమండి. thank you. ఓకేనండి. మాది ఎట్టుంది?
సార్.
ఏం చేస్తున్నారు అంటున్నా. ఎట్టుంది వర్క్, ఎట్టుంది ఏంటి ఆఫీసులో?
అర్థం కాలేదు ఏంటన్నారు?
ఆఫీసులో వర్క్ ఎట్టుంది అంటున్నా.
వర్క్ బాగానే ఉందండి, మీరు పేమెంట్ కట్టుకుంటే ఇంకా బాగుంటుంది వర్క్, ఓకేనా?
అబ్బబ్బా, మీరు ర్యాష్గా మాట్లాడమాకండి.
ఎలా మాట్లాడతారండి ఇంకా?
స్పీడ్గా, మీ వాయిస్ అసలుకే స్పీడ్గా ఉంది, స్పీడ్గా మాట్లాడండి.
ఒక టూ మినిట్స్ ఉండండి.
నెంబర్ తీసుకుంటారా నాది?
లేదు లేదు, ఓకే, టూ మినిట్స్ ఉండండి, మాట్లాడుతూ.
ఎవరికైనా కలుపుతారా? ఎవరికైనా కలపాలా? కుక్కలు గుండెలు కొడతారు ఇంటికి వచ్చి.
ఎక్కడ
రికార్డ్ చేస్తాను రా నీ యూట్యూబ్ ఏమోగా నా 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 ఒకసారి నన్ను పడదింగి
ప్రాంక్ కాలని చెప్తున్నాం.
ఫ్యాంక్ కాలా డబ్బులు కట్టాలంటే ఫ్యాంక్ కాలు అంటున్నారు కదా.
హలో
చెప్పండి.
hello sir, vehicle E M I పెండింగ్లో ఉంది కదా, చెప్పండి.
hello, ఏమని చెప్తాకి చెప్పండి మీరే.
ఏం చెప్పాలి సార్?
మేమేంటి కడతాంలే కానీ సరే అండి, కడతాం, సాయంత్రం కడతాంలేండి.
ఈరోజా?
ఇప్పుడు అయిపోయింది అమౌంట్ ఆరు వేలు కట్టా ఈ నెలది.
ఎలా కడతారు? క్యాష్ కడతారా, ఆన్లైన్లో కడతారా?
ఆన్లైనే మేడం, చేసాం ఆల్రెడీ.
ఏజెంట్కా కంపెనీకా?
కంపెనీ స్కానర్ పెట్టారు, దాన్ని కొట్టా.
మేము క్యూట్గా.
Hello hello Sony Sony Sony
Hello
కట్టేసామండి,
sir,
కట్టాము వస్తా చూడండి, బిల్లు బిల్లు వచ్చిందో లేదని.
వాయిస్ బ్రేక్ అవుతుందండి మీది.
మా మీదే ఇచ్చిందండి.
హలో,
చెప్పండి
ఎప్పుడు కట్టుకుంటారు? డేట్ చెప్పండి, ఒక డేటు.
సోనీ, మీరేనా మాట్లాడేది?
అవునండి, మేమే మాట్లాడుతున్నాను.
మీరు అంత ర్యాష్గా మాట్లాడుతుంటే అసలు నాకు బాధగా ఉందండి.
అయ్యా, ఏం ఎంత ర్యాష్గా మాట్లాడినామండి?
అంత ర్యాష్గా ఏంటండి, అంత ర్యాష్గా మాట్లాడుతున్నారు అసలు. ఎలా ఉండాలండి అప్పుల వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు ఎట్లా ఉండాలండి అప్పు అడిగే వాళ్ళు?
ఎలా ఉంటారండి? ఇంకెలా అడుగుతారు?
అప్పు ఇప్పుడు ఒక ఆయనకి మీరు మీరు ఒక లక్ష రూపాయలు, హలో, ఇప్పుడు ఇప్పుడు మీరు ఒక ఆయనకి ఒక లక్ష రూపాయలు అప్పు ఇచ్చారండి.
మేము చెప్పండి. అవునండి,
ఆయన ఇట్లేదు, ర్యాష్గా మాట్లాడుతున్నాడు. మీరు ఎలా మాట్లాడతారు అప్పుడు? నానా అట్ట కాదమ్మా.
మేము అట్లా అడగం, మేము మేము గట్టిగా గట్టిగా అడుగుతాం.
మరి అలా గట్టిగా అడుగుతారా? గట్టిగా అడిగితే నేను మనిషి బాధపడి డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొడితే ఏం చేస్తారండి?
ఓకే, ఇప్పుడు మీరు ఇంత మంచిగా మాట్లాడుతుంటే ఇవి రేపు కట్టుకుంటారా? రేపు మీరు కట్టేసారో కట్టరో చూసి మేము మాట్లాడడం చేంజ్ చేసుకోవాలో వద్దో అని ఆలోచిస్తాం, ఓకేనా
లేదు, చేంజ్ చేసేది ఏంటిది? మమ్మల్ని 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 చేంజ్ చేంజ్ చేస్తా అంటున్నారు ఏంటి?
సార్? దేనికి నమ్ దే అదే మాట్లాడుకోవడం చేంజ్ చేస్తాము, ఎలా మాట్లాడాలి అనేది.
బా ఎంత మంచి ఇంత మంచిగా మాట్లాడారండి ఇప్పుడు సోనీ గారు.
ఓకే అండి, ఇప్పుడు చెప్పండి.
ఏం చేస్తున్నారు? ఏంటి టిఫిన్ తెచ్చు భోజనం తెచ్చుకున్నారా
దేనికండి?
మధ్యాహ్నం తింటాకి?
తెచ్చుకున్నామండి, అదంతా కాదు, పేమెంట్ ఎప్పుడు కట్టుకుంటారో చెప్పండి, డేట్ కరెక్ట్ డేట్ చెప్పండి.
కరెక్ట్ డేటా? తప్పలేమంటే కరెక్ట్ డేట్ అడుగుతుంది. డబ్బులు ఒక రోజు ఉంటాయి, ఒక రోజు ఉండకపోతాయి.
అదే మీరు ఇప్పుడు కరెక్ట్ డేట్ చెప్తే ఆ రోజు కాల్ చేస్తాం కదా, పేమెంట్ ఆ రోజు కడతారో కట్టరో అని.
మీరే చేస్తున్నారంటే చెబుతా.
మీరే కాల్ చేస్తున్నట్టు చెబుతా సోనీ గారు.
సార్
సార్ మంచి మేడం
మేమే కాల్ చేస్తారంటే చెప్తారా?
కాల్ అట్ట అట్లా రేపు రేపు ఇప్పుడు ప్రస్తుతానికి ఒక నెల కట్టానండి, ఈ నెలది
ఈ నెలది కట్టారా?
కట్టేసి ఒకసారి మీ కంపెనీ నెంబరే పెట్టారు.
లేదండి, మీరు ఈ నెలలో పేమెంట్ కట్టలేదు. పోయిన నెలలో ఇరవై తొమ్మిది తారీఖు పేమెంట్ కట్టారు, ఓకేనా?
ఈ నెలది ఇప్పుడు నేను కట్టానని సరే ఒక వెయ్యి రూపాయలు పందెం కాసుకుందాం.
రెండు వేలు రెండు
రెండు
ఈ నెలలో పేమెంట్ కట్టారా?
వేలు కాదు.
ఆరు వేలు కాసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఈ నెలది బండి కిస్తీ కట్టాను.
ఎందుకు? లేదు, అట్లా ఏమి ఉండదు.
సరే సింపుల్గా కాసుకుందాం, మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా.
లేదండి సార్, మేము ఏం అడుగుతున్నామో దానికే సమాధానం చెప్పండి.
మీరు అంత రాసి మాట్లాడుతుంది నేను చెప్పనండి.
ఏ సార్ మీరు కావాలని అంటున్నారు ఊరికే ర్యాష్ ర్యాష్ అని.
ర్యాష్ రాసి మీరు ర్యాష్ మాట్లాడుతుంది నేను చెప్పనండి. అంత ర్యాష్ మాట్లాడితే మా మనోభావాలు దెబ్బతిని హార్ట్ బ్రేక్ అవుతుంది. Hello Soni
Sir break okay, break అయినా సరే చెప్పండి.
చెప్పనండి, మీరు ర్యాష్ మాట్లాడితే నేను అలిగా బొంగుమూతి పెట్టుకున్నా. హలో సోనీ.